Uppal Bagayatwari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ అట్ జనగాం.
రెగ్యులర్గా మనకు బంగారము ఏదన్నా ఎగ్జిబిషన్ కానీ లేదా షాప్స్కి కానీ వాళ్ళు తీసుకొని పోవాలన్నప్పుడు బాంబే నుంచి అందు ఎగ్జిక్యూటివ్స్ వస్తారు సార్.
హ్మ్.
ఎగ్జిక్యూటివ్ కూడా ఓన్గా క్యారీ చేయడు సార్. వాస్తవంగా మనకి పార్సెల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి ఇప్పుడు అంతా కాస్ట్లీ గోల్డ్ కానీ క్యాష్ కానీ బంగారం కానీ అదంతా ఆర్ముడ్ ఎస్కార్ట్తోనే వాళ్ళు తీసుకెళ్తారు.
హ్మ్.
వీళ్ళు కొచ్చిన్లో ఉన్నటువంటి ఒక గోల్డ్ ఎగ్జిబిషన్కి భావేష్ జ్యువెలర్స్ అని ముంబైకి సంబంధించిన వాళ్ళు అక్కడ నుంచి తీసుకొని వస్తారు. ఇద్దరు వాళ్ళ ఏజెంట్స్ని పంపుతారు, మేము ఆల్రెడీ గోల్డ్ పంపించాము ఎగ్జిబిషన్కి, అదంతా కూడా కొద్దిగా మామూలు మనం డైలీ లైఫ్లో వాడే గోల్డ్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నటువంటి గోల్డ్ సార్ అది. అది మనకు అకేషనల్కి అందు వాడే గోల్డ్ అది.
ఏదో అకేషనల్‌గా వాడుకునేవా? ఆ!
ఆ గోల్డ్ ఎగ్జిబిషన్కి వాళ్ళు పంపుతారు. ఏజెంట్స్ సింపుల్గా బాంబేలో బయలుదేరుతారు, కొచ్చిన్కి వచ్చేస్తారు. కొచ్చిన్కి వచ్చేసిన తర్వాత వాళ్ళకు ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ఆ ఆఫీస్ దగ్గర పోయి చెప్తే వాళ్ళు ఆ పార్సల్ ఇస్తారు. ఆ పార్సల్ తీసుకొని వస్తారు, ఎగ్జిబిషన్ అంతా ఎగ్జిబిట్ చేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ ఓనర్ కాల్ చేస్తారు, ఎగ్జిబిషన్ అయిపోయింది అని. అతని కమాండ్ మీద నెక్స్ట్ పలానా దగ్గరికి పోండి, కోయంబత్తూరుకి పోండి. కోయంబత్తూరుకి కూడా మళ్ళీ అగైన్ పార్సల్ పిక్ చేస్తారు. వీళ్ళు ట్రావెల్ అయిపోతారు, వాళ్ళ చేతిలో ఏమీ ఉండదు. వస్తారు కోయంబత్తూరులో మళ్ళీ దాన్ని కలెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఓనర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు విజయవాడకు వస్తారు.
హుహు.
విజయవాడలో ఉన్నటువంటి కొన్ని జ్యువెలరీ షాప్స్లో ఒకటిన్నర కేజీ అట్లా గోల్డ్ అమ్ముతారు. మళ్ళీ ఓనర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అగైన్ వైజాగ్ పోతారు. ఇదంతా కూడా వాళ్ళతో పాటు గోల్డ్ ఉండదు, గోల్డ్ సపరేట్గా ట్రావెల్ అవుతూ ఉంటుంది ట్రాన్స్పోర్ట్ దాంట్లో.
ఆ! హ్మ్. హ్మ్.
సో వైజాగ్లో అక్కడ కొన్ని జ్యువెలరీ షాప్లో గోల్డ్ అమ్ముతారు. ఆ గోల్డ్ అమ్మేటప్పుడు అక్కడి నుంచి వాళ్ళు అగైన్ మళ్ళీ అతనితో కాంటాక్ట్ అయితే కంపెనీ అతనితో ఓనరు మీరు బెంగళూరుకు వచ్చేయండి ఆ గోల్డ్ తీసుకొని అంటాడు. అక్కడ మిస్టేక్ జరుగుతుంది. అంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ లేకుండా ఫిజికల్గా గోల్డ్ని క్యారీ చేస్తారు.
అచ్చా! క్యారీ చేస్తారా?
మార్నింగ్ స్టార్ అని ఒక ట్రావెల్స్ బస్సులో ఎక్కుతారు.
ఆ!
ఆ బస్సులో వాళ్ళు కూర్చుంటారు, అదే బస్సులోనే దొంగలు ఉంటారు. అది వీళ్ళకి తెలియదు.
హ్మ్.
బంగారుపాలెంకి వెహికల్ వస్తుంది, శ్రీకాళహస్తి దగ్గర ట్రై చేస్తారు.
హ్మ్.
బస్సు ఒక forty five minutes break down అయితే అరౌండ్ అక్కడ శ్రీకాళహస్తి దగ్గర ఫోర్ ఆ ప్రాంతంలో Morning early మార్నింగ్ బస్ ఏదో ఎక్కారు.
ఎన్ని ఎన్ని గంటలకప్పుడు? టైమ్ ఎంతవ్వచ్చు? morning. ఆ! అంటే నైట్ వైజాగ్‌లో ఎక్కువుంటారు. శ్రీకాళహస్తిలో
నైట్ ఇన్ the sense ఈవినింగే సార్, అంతా త్రీ టు ఫోర్ ఆ టైంలోనే ఎక్కేస్తారు.
ఓకే.
శ్రీకాళహస్తికి వచ్చేందుకు వెహికల్ ఏదో ప్రాబ్లం రావడంతో ట్రై చేస్తారు వీళ్ళు. కానీ వీళ్ళు ఇద్దరు అలర్ట్గా ఉండడంతో సాధ్యం కాదు.
హ్మ్.
అగైన్ బస్సు బంగారుపాలెంకి రీచ్ అవుతుంది. రీచ్ అయిన తర్వాత దీళ్ళల్లో ఉన్న ఇద్దరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వాష్రూమ్కి వెళ్తూ ఇతనికి చెప్పిపోతాడు. ఇతను కొద్దిగా నిద్రమత్తులో ఉంటాడు. ఆ సరే వెళ్ళు అంటాడు, కానీ ఇతను అలర్ట్గా ఉండడు.
హ్మ్.
ఆ టైంలో ఉన్నటువంటి దొంగ ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళు చూసుకోరు, పలమనేరు దాటిన తర్వాత బ్యాగులు చూసుకుంటారు.
హ్మ్.
చూసుకొని బస్ డ్రైవర్కి చెప్తే అతనికి ఏం అర్థం కాదు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల. లేదు మీరు అక్కడికి వచ్చి బెంగళూరులో చెప్పండి అని చెప్తాడు. ఆఫీస్లో మార్నింగ్ స్టార్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆఫీస్లో చెప్పండి, ఇక్కడేం చెప్పలేము అని.
హ్మ్.
సరే అని వెళ్తారు. అక్కడ మళ్ళీ మెజెస్టిక్ పోలీసులు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. తర్వాత వాళ్ళ ఓనర్కు బెంగళూరు రప్పించుకొని ఆ నుంచి అందరూ కలిసి బంగారుపాలెంకి వస్తారు.
ఇదంతా వన్ డే టైం ఆ!
టూ డేస్ దాకా పట్టింది. మనకు డిలే కంప్లైంట్ వస్తుంది, మనకేం అర్థం కాదు.
ఆ!
అందులో ఫైవ్ అండ్ హాఫ్ కేజీ బంగారం అంటేనే ఒకసారిగా ఏం అర్థం కాలేదు.
<chuckles> ఆ!
మళ్ళీ అప్పుడు ఉన్నటువంటి మా సిఐ గారికి, డిఎస్పీకి, ఎస్బీ డిఎస్పీ సార్కి అందరికి చెప్పడంతో సరే అని విచారణ.
ఇప్పుడు ఎస్పీ ఎవరండి? గోపినాథ్ జెట్టి గారా?
Vikrant Patil sir, Vikrant Patil sir sir ఇప్పుడు ఉన్నారు కదా సారు, సార్ ఉన్నారు, సార్ కూడా వచ్చారు సీన్కి.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా మేము అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను బాగా వర్కౌట్ చేసి మేము చూస్తే ఒక పర్సన్ బ్యాగ్ ఎత్తుకొని పరిగెత్తుకుంటా పోతూ ఒక దగ్గర ఉన్నటువంటి ఒక స్కార్పియో వెహికల్ ఎక్కేది మాత్రం కనపడుతుంది.
ఇక్కడ బంగారుపాలెం సీసీటీవీలో.
అంటే ఈ బస్సుకి దానికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఇంకొక వెహికల్ పార్క్ అవుతుంది.
హ్మ్.
ఇది హోటల్ దగ్గర ఉంటుంది, కారు వచ్చేసి రోడ్డు మీద ఉంటుంది ఒక చింత చెట్టు కింద.
హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి ఒక పర్సన్ ఒక బ్యాగ్ని ఇట్లా పట్టుకొని పరిగెత్తుకుంటా వెళ్ళి కారు ఎక్కేది సీసీ కెమెరాలో మనకు పెట్రోల్ బంకులో ఉన్న ఒక సీసీ కెమెరాలో క్యాప్చర్ అయింది.
క్యాప్చర్ అయింది. ఆ!
అంతా మనకు అప్పుడంతా మెగాపిక్సెల్ కెమెరాస్ లేవు కాబట్టి కొద్ది విజిఏ కెమెరాస్ ద్వారా తక్కువగా ఉంది, అది అంత క్లారిటీ లేదు.
హ్మ్.
ఫేస్ అండ్ ఐడెంటిఫై చేయడం కానీ, వెహికల్ను ఐడెంటిఫై చేయడం కానీ, బండి మూమెంట్ చూస్తే స్కార్పియో లాగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత దాన్ని ఇంకా సీసీ కెమెరాలను డెవలప్ చేసుకుంటూ కొన్ని వందల గంటల సీసీ కెమెరాలని చెక్ చేసుకుంటూ, అప్పుడు మనకు ఈ కెమెరాస్ ఉండేవి సార్, మ్యాట్రిక్స్ కెమెరాస్ అని ఏపీ అంతా ఉండేటి రెండు వేల పద్దెనిమిది యాప్.
హుహు.
ఆ కెమెరాస్ని పట్టుకొని చిత్తూరు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆఫీస్లో ఉంటుంది అక్కడ కమాండ్ కంట్రోల్ లాగా, అక్కడ కూర్చొని మేము వెహికల్ని అప్ టు కర్నూలు దాకా ఒక టూ అవర్స్లో చెక్ చేసుకుంటాం. అంటే next camera, next camera, next camera అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేసాం.
హ్మ్.
ఓకే థెఫ్ట్ అయింది, వెహికల్ వెళ్ళిపోయింది అని దాని మీద ఒక టీమ్స్ అన్నీ ఎస్పీ గారు ఫామ్ చేయడం, దాంట్లో ఒక పదహైదు రోజులలోనే ఇంటాక్ట్ గోల్డ్ని తీసుకొని వచ్చాం సార్.
హ్మ్. ఎక్కడ దొరికిందండి ఇది?
ఇది మేము పూణేలో జెజురి అని ఒక ప్లేస్ ఉంది సార్.
హుహు.
జెజురి అని ఒక శివాలయం, మనకు శ్రీకాళహస్తి గుడి ఏ విధంగా ఉందో అలాంటి ఒక శివాలయం ఉంటుంది.
హ్మ్.
ఆ దొంగతనం చేసిన దొంగలు ఆ దేవుని దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
వాళ్ళంతా ఒక దగ్గర ఉన్న టైంలో వాళ్ళను అప్రహెండ్ చేయడం జరిగింది. దానికి చాలా కష్టం
వీళ్ళ దగ్గర గోల్డ్ అనే విషయం వాళ్ళకెలా తెలిసింది?
సార్.
వాళ్ళ వెహికల్ ఫాలో అయ్యారు, వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ బంగారుపాలెం దగ్గర బస్సులోకి వెళ్ళినప్పుడు అక్కడ డ్రైవర్ గాని, క్లీనర్ గాని ఏం చేశారు? అబ్జెక్షన్ చేయలేదా? నువ్వు మా పాసెంజర్ కాదు కదా అని?
సార్ యాక్చువల్గా సార్ మనకు సోలాపూరు, అహ్మద్నగరు, ఓస్మానాబాదు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రాంతాలలో కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి సార్.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే గోల్డ్ను బాగా విలువైనటువంటి ఆర్టికల్స్ మాత్రమే దొంగతనం చేస్తారు.
హ్మ్.
వీళ్ళు జ్యువెలరీ షాపుల దగ్గర అందు కాపు కాస్తారు సార్, రెక్కీ చేస్తారు. షాప్లో నుంచి బయటకు వస్తున్నటువంటి వ్యక్తిని ఇతను ఏదైనా కంపెనీ నుంచి వచ్చిన ఎగ్జిక్యూటివా, ఈ బంగారు వర్తకుడా కాదనే దాన్ని ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి ఒక సింహం మాదిరి వేటాడతారు. ఒక లేడీని ఒక సింహం ఎట్లయితే, మా దాంట్లో మా పర్టికులర్ కేసులో వైజాగ్లో ఒక జ్యువెలరీ షాపు పేరు వేరే జ్యువెలరీ షాప్లో నుంచి వాళ్ళు బయటకు వస్తుంటే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే బంగారు వర్తకులు ఉన్నారో వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళను చూసి వీళ్ళిద్దరు దగ్గర ఆ గోల్డ్ బ్యాగ్లు అవంతా చూసి డివైడర్లు క్రాస్ చేస్తూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సీసీ కెమెరా మేము చూస్తే ఒక సింహం లాగా
అబ్బా! హ్మ్.
అట్లా వచ్చి వీళ్ళని వెంటనే ఫాలో అవుతూ వీళ్ళు వచ్చి ఒక రమా అనే ఒక థియేటర్ దగ్గర వచ్చి మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ ఆఫీస్లో ఏదైతే మనం టికెట్లు కొన్ని దగ్గరలో అమ్ముతారు సార్ ట్రావెల్స్,
అవును. రామ్ శ్రీరామ థియేటర్. హ్మ్.
అక్కడ వీళ్ళు వీటి రెండు టికెట్లు కొన్న వెనకనే వీళ్ళు వచ్చి ఇంకో రెండు టికెట్లు కొంటారు.
ఆ!
సో వెనక వెహికల్లో సభ్యులు ఉన్నారు, ముందు ఇద్దరు గోల్డ్ వాళ్ళు ఎవరైతే మర్చెంట్స్ ఉన్నారో వాళ్ళు ఉన్నారు, బ్యాక్ ఇద్దరు దొంగలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అతని కోసం వెయిట్ చేస్తున్నారు, కమ్యూనికేషన్లో ఉన్నారు.
అంటే బ- ఆ బస్సు వెనక్కి కా- స్కార్పియో ఫాలో అవుతారు.
ఆ స్కార్పియో ఒక ఒక half kilometre two hundred metres డిస్టెన్స్లో స్కార్పియో మూవ్ మూవింగ్లోనే ఉంటుంది ఎంటైర్.
ఇక్కడ బస్సులో వీళ్ళు వెనక్కి వీళ్ళు కూర్చున్నారు.
అంతే, అవకాశం కోసం చూస్తూ ఉంటారు, ఎక్కడ అవకాశం వస్తుందో అక్కడ తీసుకుంటారు.
వీళ్ళు కమ్యూనికేషన్. హ్మ్. హ్మ్.
ఇది మన దగ్గరే కాదు, విజయవాడలో కూడా జరిగింది ఇది.
కరెక్టే. కానీ వీడి దగ్గర గోల్డ్ ఉందన్న విషయం ఎలా తెలిసిందని?
వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు సార్.
ఆహా!
ఆ పర్టికులర్ ఏదైతే మనం మాట్లాడుకున్న గ్యాంగ్ ఉందో మహారాష్ట్రకు సంబంధించిన గ్యాంగ్, వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
హ్మ్. సరే, పలమనేరు ఏదో బ- ఇక్కడ మన బంగారుపాలెం బస్సు ఆగింది.
అవును సార్,
ఆహా! వీళ్ళు పాసింజర్లే కాబట్టి ఎక్కారు. ఆల్రెడీ ఉన్నారు కదా!
ప్యాసింజర్లే ఆల్రెడీ టికెట్ తీసుకుని ఉన్నారు, ప్యాసింజర్లే టికెట్ తీసుకుని ఉన్నారు, డౌట్ రాదు.
ఆ! డౌట్ రాదు ఇంకా వాళ్ళకి. హ్మ్.
ఎక్కారు, అతని కోసం చూశారు, ఇతను కొద్దిగా మత్తుగా ఉన్నాడు, తెల్లవారుజామున నైట్ అంతా మేల్కొని ఉన్నారు కాబట్టి ఛాన్స్ దొరకలేదు నైట్ కాళహస్తిలో కానీ బ్రేక్ డౌన్ అయిన దగ్గర కూడా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఇతను కొద్దిగా ఏమారాడో ఆ టైంలో బ్యాగ్ తీసుకున్నారు, వెళ్ళిపోయారు.
పోతాడు. వెనక బ వెహికల్ ఉంది కాబట్టి వెహికల్ ఎక్కాడు.
ఈ ఇద్దరు మత్తులో నుంచి తేరుకునే లోపల కా బంగారుపాలెంకి పలమనేరుకి ఒక ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. పలమనేరు దగ్గర విన్న తర్వాత కొద్దిగా వీళ్ళ దగ్గర ఇంకో బ్యాగ్ ఉంది, బంగారం పోయిందని చెప్తే దీంట్లో ఇంకా దొంగలు ఉంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో వాడు డ్రైవర్కు కండక్టర్కి కూడా చెప్పరు వాళ్ళు.
ఆ! ఆ!
మా ఆర్టికల్స్ పోయినాయి, మా వస్తువు పోయింది, ఒకసారి వెండి అంటాడు, ఒకసారి వేరే బో వేరే వస్తువులు వినాయని చెప్తాడు.
ఆ!
వాళ్ళకి అర్థం కాక ఏం చేస్తారంటే, సరే నువ్వు ఏదన్నా ఉంటే బెంగళూరు హెడ్ ఆఫీస్లో మా మార్నింగ్ స్టార్ ఆఫీస్లో మాట్లాడుకొని అక్కడ కంప్లైంట్ చేసుకుందిరండి అని తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
సో వాళ్ళకి అర్థం కాదు, ఇంకా వస్తే వాళ్ళు వచ్చి మన దగ్గర డీల్ చేయలేక మళ్ళీ అతన్ని ఓనర్ని పిలిపించుకోవడం ఇదంతా చేస్తారు.
అండ్ ఇంకో బ్యాగ్‌లో కూడా బంగారం ఉంది.
ఉంది, అది ఒక ఫోర్ పదకొండు కేజీలు మిగులుతుంది అమ్మగా, పోయింది ఐదున్నర కేజీ, ఇంకొక ఐదున్నర కేజీ ఇంకో బ్యాగ్లో ఉంటుంది.
అదెంతుంది? ఆహా!
సార్, మీరు అన్ని సీసీ కెమెరా హుహు.
యాంటిక్ జ్యువెలరీ sir ఇది. ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు యాంటిక్ జ్యువెలరీ అని ఒకటి ఉంటుంది.
అచ్చచ్చ! ఆహా!
ఎలా ఉంటుందంటే లైక్ కాపర్ లాగా ఉంటుంది సార్ ఇది.
అదేలెండి.
కలర్ చూడడానికి.
అవును. ఆ పెప్పర్ కలర్‌లో వేసి ఆ ట్రెడిషనల్ జ్యువెలరీ అంటారు దాన్ని.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
సార్, ఇప్పుడు సీసీ కెమెరా ఫాలో అయింది కదా!
అవును సార్, అవును సార్.
సీసీ కెమెరా ద్వారా లీడ్ వచ్చింది. అంటే మీరు పూణే వరకు దాన్ని ఫాలో చేసుకుంటూ వెళ్లారా?
పూణే వరకు వెళ్ళలేకపోయాం సార్. కర్నూలు పోయిన తర్వాత మనకు ఇంకా రాలేదు.
హ్మ్. అంటే వాళ్ళు కొట్టి మళ్ళీ వెనక్కి వెళ్లారా?
మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయారు సార్, టువర్డ్స్ సోలాపూర్ సైడ్ వెళ్ళారు.
ఎటు వెళ్లారు? అంటే సో సోలాపూర్ అంటే ఇటు హైదరాబాద్ రూట్ రావాలి కదా!
హైదరాబాద్ రూటే, హైదరాబాద్ రూటే వెళ్ళారు.
ఆ! ఆ!
మెజారిటీ ఏం చేస్తారంటే టోల్ గేట్స్ అన్ని అవాయిడ్ చేసుకుంటూ కొద్దిగా నెంబర్ ప్లేట్లు మార్చుకుంటూ పోతారు. మనకు వచ్చిన క్లూ, ప్రధానమైన క్లూ ఏంటంటే ఆ స్కార్పియో వెనకన రెజ్లర్ ఉంటాడు కదా సార్, కుస్తీ వీరుడు.
అవును.
ఆ కుస్తీ వీరుని ఒక స్టిక్కర్ ఉంటుంది.
ఆహా!
ఆ స్టిక్కర్ని లాగేయడం వల్ల ఒక ఇంప్రెషన్ అట్లే ఉంది.
అచ్చా!
ఆ స్టిక్కరే మమ్మల్ని కాపాడింది. ఆ స్టిక్కర్ పట్టుకొని వెళ్తాం మేము.
అబ్బా! సూపర్ అండి.
ఆ స్టిక్కర్ పట్టుకొని వెళ్ళిన తర్వాత మాకు విజయవాడ పోలీసు వాళ్ళు అప్పటికే, అంటే మా దానికంటే ముందు జరగడం, అక్కడ మా బ్యాచ్మేట్ ఆఫీసర్ ఉండడం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళు కొన్ని నెంబర్లు ఇవ్వడం, ఆ ఆ కైండ్ ఆఫ్ నేరాలు చేసి ఏమో క్రిమినల్స్ని అందరిని ఎగ్జామిన్ చేసుకోవడం, ఇదంతా చేసుకున్న తర్వాత మేము ఒక నెంబర్ను ఏదో రావడం, ఆ నెంబర్ను పట్టుకుంటే ఆ నెంబర్ జుజోరి అని ఒక ఏరియాలో పూణే రూరల్ జిల్లాలో ఉంది.
హ్మ్. అర్థమైందండి. హ్మ్. హ్మ్.
ఒక టీం ఏమో ఉస్మానాబాద్లో ఉన్నాము, ఒక టీం ఏమో పూణేలో ఉన్నాము, నలుగురం నాలుగు దిక్కులు ఉన్నాం, నలుగురం ఒక ప్లేస్ లేకి వచ్చాం.
అందరూ అక్కడే దొరికారా?
అందరం అది ఆ ప్లేస్కి ఆ ప్లేస్కి వచ్చేసాం. జిజోరి అని ఏదైతే టౌన్ ఉందో ఆ టౌన్కి వచ్చేసాం.
హ్మ్.
టౌన్కి వచ్చాం, రెండు వందల లాడ్జీలు ఉన్నాయి.
ఆ!
అప్పుడు ఇప్పటి మాదిరి ఎగ్జాక్ట్ లొకేషన్స్ అంత వచ్చే పరిస్థితి కాదు, కైండ్ ఆఫ్ లొకేషన్స్ టైప్స్ ఉంటాయి.
అవును. రాదు. ఆ! ఆ!
ఇంకా దాన్ని వెరిఫై చేస్తున్నాం. అందులో ఒక టవర్ అనేది ఒక three to five kilometres radius వరకు మనకి సిగ్నల్స్ పాస్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా అంత అజిముతులు ఇదంతా ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఉన్నటువంటి అన్ని లాడ్జీల దగ్గర ఉన్నటువంటి వెహికల్స్ను పార్కింగ్ లాట్ని చెక్ చేస్తున్నాం.
ఆ!
అరౌండ్ ఫైవ్ థర్టీ ఆ ప్రాంతానికి వెహికల్ కనపడింది, మా వెహికల్ ఒక లాడ్జ్ దగ్గర.
ఎ ఎక్కడ కనపడింది? ఆహా!
ఇంకంతే, అగైన్ మళ్ళీ కడపలో ఒక చల్లని బ్రీచ్, పని అయింది మనకి అని.
ఆ!
అదే
కానీ లాడ్జ్ వెహికల్ ఉంది కానీ వాడు ఉండుడే కదా! ఆడు వెహికల్ తీసుకెళ్ళే వరకు.
అంటే ధైర్యం సార్, వెహికల్ దొరికింది, ఫర్దర్ క్లూ ఉంటుంది కదా నెక్స్ట్ స్టెప్ వేయడానికన్నా అన్ని అట్లీస్ట్ హ్యాపీ అనిపించింది.
ఆహా! అవును. హ్మ్. అంటే మళ్ళీ వాడు వెహికల్ దగ్గరకొచ్చాడా?
మేము వెళ్ళాం సార్. వెళ్ళి రిసెప్షనిస్ట్ని అడిగితే ఎనిమిది మంది ఉన్నారు సార్ అని చెప్పాడు.
ఆ!
ఎనిమిది మంది రూమ్ తీసుకున్నారు, ఒకే రూమ్లోనే ఉన్నారు అని చెప్పాడు.
ఓహ్! సూపర్ అయితే. ఆ!
అదే టయానికి కానిస్టేబుల్ పోతా ఉన్నారు, బీటోళ్ళు, ఆ జ్యూరిడిక్షనల్ వాళ్ళు.
హుహు. హ్మ్.
వాళ్ళకి ఈ విషయం చెప్పి ఇట్లా ఆంధ్ర పోలీస్ అంటే వాళ్ళు వెంటనే ఆఫీసర్ని పిలిపించడం, ఆ ఆఫీసర్ కూడా విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో రావడం, అంత నైట్లో కూడా మాకు సపోర్ట్గా నిలబడడం, మేమందరం పోవడం, అక్కడున్న హోటల్ బాయ్ తోటి నాకు చేపించడం, వాళ్ళు ఓపెన్ చేయడం, ఎనిమిది మంది.
హ్మ్.
ఆ కేసులో ఇంటాక్ట్ గోల్డ్ రికవర్ అయింది. ఆ తర్వాత నేను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన ఆ కేసు ట్రయల్ టైంలో అటెండ్ అవ్వడం జరిగింది.
ఆ!
మరి సాక్షులందరినీ జాగ్రత్తగా విట్నెస్లు చేయించడం జరిగింది. మూడు సంవత్సరాలు వాళ్ళకి జైలు శిక్ష పడడం జరిగింది.
హ్మ్.
ఆ వెహికల్ కూడా సీజ్ అయిందా?
అన్నీ సీజ్ చేసాం సార్, వెహికల్ సీజ్ చేసాం, పర్సన్స్ని అరెస్ట్ చేసాం అంతా.
ఆహా! అచ్చా! బంగారుపాలెం తర్వాత ఎవరండి అప్పలనాయుడు గారా?
అది అప్పలనాయుడు సార్ ఎస్పీ సార్ ఉన్నప్పుడు, అప్పలనాయుడు సార్ ఉన్నప్పుడు కన్విక్షన్ పడింది.
ఆ!
విక్రాంత్ పాటిల్ సార్ ఉన్నప్పుడు అఫెన్స్ జరగడం, రికవరీ జరగడం అంతా కూడా విక్రాంత్ పాటిల్ సార్.
ఏమన్నారు అప్పలనాయుడు గారు ఏమన్నారు?
నాకు దాంట్లో సారుకు ఒక ఈ బెస్ట్ ఇన్వెస్టిగేటర్ అని ఒక అవార్డు సార్ ఇచ్చేవాళ్ళు, నాకు ఇచ్చారు సార్.
హుహు.
ఆ త్రీ ఇయర్స్ కన్విక్షన్ నేను ఈవెన్ నా పోలీస్ స్టేషన్ కాకపోయినా కోర్టుకు అటెండ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విట్నెస్లను అందరినీ జాగ్రత్తగా, ఆ బస్ డ్రైవర్ల నుంచి అందరినీ మనం ఎగ్జామిన్ చేసి జాగ్రత్తగా చేసినాం కాబట్టి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది.
హ్మ్. హ్మ్. విట్‌నెస్ పెట్టుకొనొచ్చారు. హుహు. జైలు శిక్ష వేసారా? తర్వాత ముందేమైనా వాళ్ళకి పడ్డాయా?
ఉంటుంది సార్ అది.
<chuckles> బంగారుపాలెం తర్వాత?
బంగారుపాలెంలో ఇంకొక కేసు చేసాం సార్ మేము.
హ్మ్.
బంగారుపాలెంలో నేను పనిచేసేటప్పుడే ఒక కోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక స్టాఫ్ ఇంట్లో వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఇంటిని బ్రేక్ చేసి ఒక పది గ్రాముల బంగారం తీసుకెళ్ళిపోతారు సార్.
హ్మ్. హుహు.
దాని మీద కంప్లైంట్ ఇస్తాడు, కేసు రిజిస్టర్ చేస్తాం సార్.
హ్మ్.
వన్ మంత్ తిరగకుండా అదే ఇంట్లో ఉన్నటువంటి ఒక కారు దొంగతనం అవుతుంది సార్.
హ్మ్.
ఎస్పీ సార్ విక్రాంత్ పాటిల్ సారే ఉన్నారు అప్పుడు. One month back house break అయింది, వన్ మంత్ తర్వాత మళ్ళీ కారు దొంగతనం అయింది.
కారు దొంగతనం.
ఏమి ఇది అని చెప్పి కారు దొరికే వరకు నువ్వు ఏడన్నా పట్టుకొని వచ్చేసేయాలని చెప్తే అష్ట కష్టాలు పడి ప్రయత్నం చేస్తే మా కారు తప్ప పదహైదు కార్లు రికవర్ అయింది. ఒకటి పాయింట్ ఐదు కోట్ల విలువైన ఇన్నోవాలు అన్ని రకాల కార్లను రికవరీ చేస్తాం.
మరి మీ కారు?
మా కారు మళ్ళీ రికవర్ అయింది సార్. ఇవి రికవర్ అయిన తర్వాత
ఆహా! కాదు, చేసిన ఇంట్లోకి ఎందుకొచ్చాడు వాడు?
సార్ వాడి ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది ఏంటంటే హౌస్ బ్రేక్ చేసినప్పుడు సెకండ్ కీ తీసుకొని వెళ్ళిపోతాడు వాడు.
<chuckles> హ్మ్.
అది మనకు ఈ ఎవరైతే ఆ ఇంటి కలిగినటువంటి దాన్ని తను కూడా చూసుకోలేదు, ఇవ్వలేదు.
కంప్లెయింట్ కూడా చెప్పలేదా? హ్మ్.
ఇంకొక రోజు వాళ్ళు లేనప్పుడు వాడు దర్జాగా లోపలికి వచ్చి పార్కింగ్లో ఉన్న కార్ను తీసుకొని వెళ్ళిపోతాడు. అలా జరిగింది సార్.
హ్మ్.
దాన్ని కూడా రికవర్ చేయడం.
ఎవడండి వాడు? ముద్ర దొంగ?
పేరు వాడు దా చాలా కేసులు ఉన్నాయి. వంశీ అని ఒక ముద్దాయి పోలీసు వాళ్ళ ఎస్కాట్లో తప్పించుకున్నాడు, జైల్లో నుంచి తప్పించుకున్నాడు. చాలా నటోరియస్.
ఎవరు వంశీ అంటే కర్నూలు?
ఒంగోలు ఏరియా సార్ అతనిది, సింగరాయకొండ ప్రాంతము సొంతూరు.
ఆహా! అచ్చ ఆహా!
ఆ రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటాడు.
హుహు. అంటే వంశీ అని ఒకాయన సూడో పోలీస్ ఒకాయన ఉండేవాడు.
వంశీ అలియాస్ తిరుపతి స్వామి అనే వ్యక్తి సార్ ఈ పర్టికులర్ కేసులో.
ఆ! ఆహా!
మేము రికవరీ చేసిన కేసులో మా కేసు కోసం పోతే చాలా కేసులు దొరికాయి సార్. అవి ఏంటంటే కార్లు దొంగతనం చేసే బ్యాచ్ ఉంటుంది సార్. వీళ్ళంతా ఎలాంటి కార్నైనా బ్రేక్ చేస్తారు. వీళ్ళు కొన్ని రకాల టూల్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి, అలీబాబా డాట్ కామ్ అట్లా దాంట్లో ఈ సిగ్నల్స్ని ఏదైతే సెన్సార్స్ ఉంటాయో వాటిని బ్రేక్ చేసి ఈ మనకి ఏదైతే ఎలక్ట్రానిక్ కీస్ ఉంటాయి కదా సార్, మాన్యువల్ కీస్ కాకుండా అలాంటి వాటిని ఈజీగా ఇంటరప్ట్ చేసి
హ్మ్. సార్ ఇప్పుడు కారుంది. వాడు మీకు చెప్పుంటాడు ఎంఓ ఎలాగో వాడు ఎంఓ. కార్‌కి టచ్ చేస్తేనే అది అరుస్తుంటది.
అవును సార్,
ఆ మోడల్ కూడా చె కొట్టగలడా? లేదు.
చేస్తారు సార్, చేస్తారు.
రెండోది ఎలక్ట్రానిక్ కీ ఉంది. ఇప్పుడు మా వాళ్ళందరూ అక్కడి నుంచి కీ టెక్ టెక్ అంటది.
ఎలక్ట్రానిక్ కీ ఉండేది అసలు అసలు మన కారులో ఉన్నటువంటి ఈసీజీ బైపాస్ చేస్తూ యాక్ట్ చేసే పరికరాలు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి సార్.
ఓహ్!
అలాంటి వాటిని ఉపయోగించుకొని టెన్ మినిట్స్లోనే కార్ను అన్లాక్ చేసి ఎలాంటి మీరు అనుకున్న సైరన్ కానీ ఏమే కానీ రాకుండా బయటికి తీస్తారు. ఎలాంటి కార్లైనా, క్రెటా కార్లు కానీ, ఇన్నోవా కార్లు కానీ అలాంటి.
మరి ఆ- అటువంటి కార్లు, అటువంటి దీన్ని మనం కాపాడుకుంటే ఏం చేయాలి?
Manual key best sir. Manual కీతో safe gourd చేసుకోవచ్చు మనం.
అంటే మా వాళ్ళందరూ కొంతమంది ఎలక్ట్రానిక్ దీంట్లో అలవాటు పడ్డారు.
ఆ, అవును సార్.
మీ పాకెట్ లో పెట్టుకుంటారు కొంతమంది, ఇక్కడ నుంచి వెళ్ళి నొక్కుతారు.
దాంతో ఈ ఏదైతే సెన్సార్స్ ఉంటాయో, రేడియో వేవ్స్ కానీ ఇవంతా కూడా డిస్టర్బ్ చేస్తూ చేయొచ్చు సార్, కొన్ని రకాల ఎక్విప్మెంట్స్.
ఆ. అంటే మామూలు మాన్యువల్ కీ బెస్ట్ ఎప్పటికైనా.
అవును సార్.
ఏ కార్కైనా.
మాన్యువల్ మాన్యువల్గా ఏదైతే లాక్ ఉందో అదే బెస్ట్.
ఏ కార్కైనా.
ఈ ఎలక్ట్రానిక్ కీస్ని ట్యాంపర్ చేయొచ్చు. ట్యాంపర్ చేశారు.
ఆ.
మా పర్టికులర్ కేసులో అదే జరిగింది, మదురైకి సంబంధించిన.
మా డ్రైవర్ కొంతమంది మా వాళ్ళందరూ ఇదే బెస్ట్ అంటారండి.
అది బెస్ట్ అని నేను చెప్పను సార్, ఎందుకంటే అది ట్యాంపర్ చేసే అవకాశం ఉంది.
ఆ.
మా కేసులలోనే మేము చూసాం.
ఆహా. చేసి చూపించాడు వాడు?
ఆ, చేసి చూపించారు.
బో.
మదురైకి సంబంధించినటువంటి ఒక ముద్దాయి ఉన్నాడు. అతను కర్ణాటక, ఆంధ్ర almost two hundred cars దాకా theft చేసినటువంటి.
car షోరూమ్ లో అమ్మేవాడు కూడా చెప్తాడు కదా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పెట్టుకోండి, హ్యాపీగా ఉంటుంది, లైట్ వెయిట్.
ఆ ట్రాకర్స్ లాంటివి యూజ్ చేయొచ్చు. అది కూడా ట్రాకర్స్ మనం ఐడెంటిఫై చేసేటివి కూడా ఉన్నాయి. ట్రాకర్స్ లాంటివి పెట్టుకుంటే, జీపీఎస్ ట్రాకర్స్ లాంటివి, అట్లీస్ట్ మన వెహికల్ ఎక్కడ పోతుంది అనేదన్నా మనకు ఐడెంటిఫై అవుతుంది, అతను చు- తీసి పడేసే వరకు.
అచ్చా. హ్మ్. ఓకే, తర్వాత ఎక్కడికి వచ్చారండి మీరు? నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడికి వచ్చారు?
నేను బంగారుపాలెం దాటిన తర్వాత చిత్తూరు తాలూకాకు వచ్చాను సార్.
హుహు.
చిత్తూరు తాలూకాలో పనిచేసి అక్కడ ఉన్నప్పుడు ఆ, కొద్ది రోజులు డీటీసీలో ఉండి ప్రమోషన్ వచ్చినాక ఇప్పుడు పీటీసీ తిరుపతిలో ఉన్నాను సార్.